వైసీపీ ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవని, అందులో భాగంగా వాలంటీర్ల పేరిట చంద్రబాబుపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసరత్నం ఆరోపించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని సూళ్లూరు ప్రాంతాలలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా టీడీపీ కార్యాలయం వద్ద పెద్ద సంఖ్యలో విజయశ్రీ ఆధ్వర్యంలో యువకులు టీడీపీలో చేరారు. అనంతరం నెలవల విజయశ్రీ మాట్లాడారు. టీడీపీ అమలు చేస్తున్న పథకాలను వివరిస్తూ, అమ్మా మీ బిడ్డని నేను, నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడును సీఎంగా గెలిపించండి అని కోరారు. పరసరత్నం మాట్లాడుతూ వాలంటీర్లు వైసీపీ స్వార్థ రాజకీయాలకు బలి కావద్దని సూచించారు. ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి నా కుమార్తెని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు Akuthota Ramesh, ward councillor Eduru Chengamma, Janasena, TDP, BJP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విధంగా పెన్షన్ 4,000 రూపాయలు ఆయన ప్రకటించున్నారు. మన సూళ్లూరు పుర వీధుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సెలెక్ట్ చేసి సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థిగా మీరు ఆమె దీవించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైనటువంటి వాటిని సైకిల్ గుర్తు మీద వేసి ఆమెను గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా సూళ్లూరుపేట నుంచి పంపిస్తారా తమ్ముళ్ళు? పంపిస్తారా తమ్ముళ్ళు?
వర్గం ప్రచారానికి విచ్చేసి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు అందరికీ అందుబాటులో ఉంటాను. మీకు ఎలాంటి సమస్య వచ్చినా మీ బిడ్డగా మీ ఇంటికి వచ్చి అన్ని తీరుస్తానని మీ అందరి ముందు చెప్తున్నాను. సైకిల్ గుర్తు కోటేసి నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా ఆదరించండి.
మరి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇస్తే ఈరోజు మరి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంది ఏమని, చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్ ని ఆపిచ్చేశాడని. చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు, సార్ ఏమని చెప్పారు? మీ ఖజానాలో డబ్బు లేదు, మీకు పెన్షన్ ఇచ్చేదానికి దగ్గర డబ్బు లేదు, అందుకే మీ రోజు ఇవ్వలేక మీరు ఈ విధంగా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఆపుతాడు ఖచ్చితంగా లేఖ రాశాడు. ఏమని రాశాడు? మీరు సచివాలయ సిబ్బందిని, ప్రభుత్వ సిబ్బందిని పెట్టి మరి వాళ్ళందరి చేత 1వ తారీఖు సాయంకాలం లోపల పెన్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఈ చీఫ్ సెక్రటరీ మన జవహర్ రెడ్డి గారికి లేఖ రాసినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం ఉంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆపించాడు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? మీరంతా పెద్ద వాళ్ళు ఒకవేళ ఈ రోజు ఇవ్వకపోతే ఇది ఏప్రిల్ నెల 1వ తారీఖు, మే నెల 1వ తారీఖు, జూన్ నెల 1వ తారీఖుకి నేను గవర్నమెంట్కి వస్తాను, నేను ముఖ్యమంత్రి అవుతాను. ఈ 3 నెలలకి కలిపి నెలకి 4,000 రూపాయలు చొప్పున 3 నెలలకి 12,000 రూపాయలు ఒకేసారి ఇస్తామని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విషయాన్ని నన్ను మీకు తెలియజేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి చెప్పారని చెప్పి తెలియజేస్తూ, ఆ విధంగా వారి మాటలు అబద్ధపు మాటలు వినవద్దు అని చంద్రబాబు నాయుడు గారు కాదు పెన్షన్ ఆపున్నది వాళ్ళకి డబ్బు లేక ఆపారు. చంద్రబాబు నాయుడు గారు మన నిన్నలు వేసేదాని కోసం ఈ కథ ఏర్పాటు చేశారని చెప్పి మీకు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా వాళ్ళు ఈ రోజు ఇవ్వకపోతే ఏప్రిల్ది, మేది, జూన్ది, జూన్ 1వ తారీఖున 4 మూల 12,000 రూపాయలు ఒకేసారి అవ్వలకి, తాతలకి, పెన్షన్కి నేను ఇస్తాను, నా మాటగా మీరు తెలియజేయమని చెప్పి నన్ను పంపారని చెప్పి నేను తెలియజేస్తూ, శ్రీమతి డాక్టర్ విజయశ్రీ గారికి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లను సైకిల్ గుర్తు మీద ముద్రించి ఆవిడ గెలిపించి, మరి నేను గౌరవ సభకు వెళ్ళను, గౌరవ సభకు మాత్రమే వస్తాను అని చెప్పి శపథం తీసినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క శపథాన్ని నెరవేరుస్తానంటే ఈరోజు శ్రీమతి డాక్టర్ విజయశ్రీ గారికి సైకిల్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లను ముద్రించి ఆమెని అభ్యర్థిగా శాసనసభ్యురాలుగా గెలిపించి చంద్రబాబు డాక్టర్ విజయశ్రీ గారు ఆమె డాక్టర్గా చదువుతూ ఉద్యోగం చేసి ఇప్పుడు మన ముందుకు వచ్చింది. యువకులకి ఇవ్వాలని మన లోకేష్ బాబు ఒక ఆశయంతో ముందుకొచ్చాడు. అందువల్ల మొట్టమొదటిసారిగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో పథకాలు అనౌన్స్ చేయడం ఇదే ఫస్ట్.
చూస్తున్నారా మన జాతీయ పక్షి నెమలి. అటువంటి అరుదైన వాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అరుదైనటువంటి జాతీయ పక్షి అయినటువంటి మన చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన మనకెంతో ముఖ్యమైనది. కాబట్టి మన చంద్రబాబు గారి యొక్క బలపరుస్తున్నటువంటి అభ్యర్థి శ్రీమతి నెలవల విజయశ్రీ గారు, విజయశ్రీ గారు గుర్తు సైకిల్ గుర్తు. ఈ యొక్క పవిత్రమైన ఓట్లు, ఈ యొక్క అమూల్యమైన ఓట్లలో సైకిల్ గుర్తుపై ముద్రించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
నెలవల సుబ్రహ్మణ్యం గారు అమ్మాయిని సూళ్లూరుపేట ప్రచారం కోసం మీ వీధుల్లోకి వచ్చాను, మీ ఇంటికి వస్తున్నాను. అందరూ కోటేసి గెలిపించండి, మా ఆశీర్వదించండి.
బాగా గెలిపించారు, ఈసారి గెలిపించి చూడాలి, సరేనా?
సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించండి మా, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తు ఓటేయండి మా. సైకిల్ గుర్తు కోటేసి గెలిపించండి.
మమ్మల్ని గెలిపించినంత విజయంగా మమ్మల్ని కూడా గెలిపించాలి, ఓకేనా?
మా సైకిల్ గుర్తు కోటేసి గెలిపించండి మా, ఆశీర్వదించండి.
అమ్మాయికే ఓటు ఇవ్వాలి సుశీలంగా నియమించారు.
తెలుగుదేశం అభ్యర్థిని సైకిల్ గుర్తు కోటేసి గెలిపించండి, ఆశీర్వదించండి.
మేడంకే ఇయ్యాలి. మీ ఆయన కూడా చెప్పు, అందరికి చెప్పు.
ఈ సైకిల్ గుర్తు కోటేసి గెలిపించండి.
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అభ్యర్థి, తప్పకుండా సహాయం చేయండి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.